హలో అండి అందరికీ. ఈరోజు నేనైతే మామిడికాయ తురుము పచ్చడి పట్టానండి. దీనికోసం మామిడికాయల్ని చెక్కు తీసేసుకుని బాగా శుభ్రంగా తుడిచేసుకుని ఇప్పుడు తురుమైతే తీసేసుకోండి. నాకైతే ఇంత తురుమైంది. దీనిలోకి వేయించి దంచి పెట్టుకున్న ఆవాల పొడి 2 స్పూన్స్, వేయించి దంచి పెట్టుకున్న మెంతుల పొడి 1 స్పూన్, అలాగే 3 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. సాల్ట్ అయితే మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి, ముందుగానే ఎక్కువ వేసుకోవద్దు. ఇదంతా కలిపేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మీరు రుచి చూసి వేసుకుందరు. సో ఇప్పుడైతే ఇలా దంచి ఇవన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయను కూడా నేను పొట్టు తీసేసి కాస్తంత చెక్క ముక్కగా దంచి అయితే నేను నూనెలో వేయించుకుని కాస్త చల్లారిన తర్వాత అయితే వేసుకుంటాను అనమాట తాలింపు. లేకపోతే వేడి వేడి చేస్తే పచ్చడి పాడైపోతుంది. సో ఇలా వేసి బాగా మళ్ళీ కలిగి తిప్పేసుకుని ఎండలో 2 గంటలైతే బయట ఎండలో ఉంచండి, అప్పుడు పచ్చడి అయితే పాడవదు. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోండి.